భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన కొల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి దేవస్థానంలో భాగవతుల వారి కుటుంబీకులచే నిర్మించబడిన గాలిగోపురం కలశ ప్రతిష్టాపన కార్యక్రమానికి యావన్ మంది భక్తులకు ఆహ్వానము తెలియపరుస్తూ, ఈ గాలిగోపురం యొక్క విశిష్టత మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సుమారు పద్దెనిమిది వందల ఎనభై ఐదు ఆ ప్రాంతాల్లో భాగవతుల యజ్ఞేశ్వరావధానులు గారు అనే ఒక మహానుభావుడు ఈ శివాలయంలో గాలిగోపురం నిర్మించాలనే సంకల్పంతో వారి కుమారుడైన సూర్యనారాయణ గారితో తెలుపగా వారి ఇరువురు ఆ కార్యక్రమానికి నాంది పలకటం, అప్పుడు కొంతవరకు దాన్ని నిర్మించడం జరిగింది. తదనంతరం సూర్యనారాయణ గారి కుమారులైన వెంకట్రామ శర్మ గారు, వారి కుమారుడు భాగవతుల మధుసూదన్ శర్మ గారు, వారి ఇరువురు కలిసి ఈ కార్యక్రమం గురించి ఎలాగైనా ఇది పూర్తి చేయాలనే సంకల్పంతో వారు భావించటం, తదనంతరం సుమారు రెండు వేల మూడవ సంవత్సరంలో జనస్వామి నారాయణమూర్తి గారు అనే మహనీయులు ఈ గ్రామవాసులు, వారు భాగవతుల వారిచే ప్రారంభించబడిన ఈ గాలిగోపురం పూర్తి చేస్తే బాగుంటుందని సూచన చేయటంతో ఈ విషయం గురించి మధుసూదన శర్మ గారికి చెప్పగా వారు వారి కుటుంబ సభ్యులు ముందరికి వచ్చి సుమారు యాభై లక్షల రూపాయల ఖర్చుతో ఈ గాలిగోపుర నిర్మాణానికి కంకణం కట్టుకుని కంచి వారి ఆశీస్సులు పొందారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో కంచి పీఠాధీశ్వరులు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఇక్కడికి రాగా వారితో వారికి విన్నవించగా వారి ఆశీస్సులు తప్పకుండా ఇది జరుగుతుంది అని చెప్పగా మధుసూదన శర్మ గారు వారి కుటుంబ సభ్యులు దీనికి పునఃశంకుస్థాపన చేసి మరలా ఈ గాలిగోపురం నిర్మించాలనే తపనతో వారు పూనుకోవటం ఇప్పటికి సంపూర్ణంగా పూర్తవటం, ఇప్పుడు దీనికి సంపూర్ణ సహకారం ఇస్తున్నది ఆ మధుసూదన్ శర్మ గారి కుమారులైన భాగవతుల ఆనందమోహన్ వారు దీనికి సంపూర్ణ సహకారం ఇస్తూ ఈ గాలిగోపురాన్ని కలశ ప్రతిష్టని కంచివారికి విన్నగించగా ఈ నెల పంతొమ్మిదవ తేదీన వారు ఈ కార్యక్రమానికి ముహూర్తం పెట్టించి వారి ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమం నిమిత్తం తుని పీఠాధిపతులు, తుని తపోవనం శ్రీమఠాధిపతులు శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారి కర కమలములచే అత్యంత వైభవంగా కార్యక్రమం జరుగుతుంది. కుంభాభిషేకం, బ్రహ్మకలశ స్నపనం ఈ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. యావన్ మంది ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఆ రోజున కలశ స్నపనము, మహాకుంభాభిషేకం అయిన తరువాత యావన్ మందికి అన్నప్రసాదన వితరణ జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి మహత్తరమైన యజ్ఞం జరుగుతున్నప్పుడు అన్నప్రసాద వితరణ జరగాలి. భక్తులంతా కోరారు, అయ్యా కలశ ప్రతిష్టాపన గాలిగోపుర నిర్మాణానికి వారి కుటుంబానికి అవకాశం ఇచ్చారు ఈశ్వరుడు, మేము ఇంతమంది గ్రామస్తులం ఉన్నాం కాబట్టి అన్నదాన నిమిత్తమైనా మాకు అవకాశం ఇవ్వండి అని కోరారు. వారి యొక్క భక్తిని ఆలోచించి అందరినీ దీంట్లో కులంలో ప్రసిద్ధ ప్రశస్త లేకుండా, ఆ ప్రస్తావన లేకుండా యావన్ భక్తుల మన్ ద్రవ్యం దీంట్లో పడాలి అనే సదుద్దేశంతో అన్నప్రసాద వితరణకు పదివేల మందిని మేము ఆశిస్తున్నాం. వారందరికీ జరగబోయే అన్నప్రసాద వితరణలో అందరి ద్రవ్యం కలవాలి, అందరూ పునీతులవ్వాలి అనే ఉద్దేశంతో అంగీకరించడం జరిగింది. దాని నిమిత్తం వస్తు రూపేణా కొంతమంది ఉత్సాహంగా పంపిస్తున్నారు, ద్రవ్య రూపంగా పంపిస్తున్నారు. వాళ్ళందరికీ తగిన రసీదులు ఇచ్చి ఒక పద్ధతిలో ఈ కార్యక్రమం జరగాలి, ఎవరు అసంతృప్తి పడకూడదనే ఉద్దేశంతో ఏర్పాటు చేశాం. తప్పకుండా దాంట్లో మీరంతా పాల్గొనవచ్చు, మీరు ఇవ్వదలుచుకున్నది ఇవ్వచ్చు. ఆ అన్న ప్రసాద వితరణకి మీరు అందరూ సహకారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కటి మాత్రం యథార్థం అండి, ఇప్పుడు రోజున మన తరంలో మన అదృష్టం ఏంటంటే రామ మందిర నిర్మాణం చూశాం. మన పూర్వీకులు చూడలే. ఐదు వందల ఏళ్ల నుంచి శ్రమ పడితే ఇవాళ దానికి రూపకల్పన వచ్చింది, ఎంతోమంది త్యాగధనుల అనుగ్రహంతో. ఇక్కడ మన అదృష్టం ఏంటంటే ఆ రోజున వాళ్ళు ప్రారంభించింది ఈ రోజున మన కుంభాభిషేకం చూస్తున్నాం. మన గ్రామంలో ఇటువంటి మహోత్తరమైన కార్యక్రమం జరగటం ఇదే ప్రథమం గనక ఈ కార్యక్రమం పాల్గొన్న వారికి, చూసిన వారికి అందరూ తరిస్తారు గనక అటువంటి విశేషమైన కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని, మీరందరూ దర్శించాలని శ్రీ కామాక్షి చారిటబుల్ ట్రస్ట్ తరఫున, శ్రీ పార్వతీ అమ్మవారి దేవస్థానం తరఫున, శ్రీ గంగా పార్వతీ అనంతభోగేశ్వరుడి దేవస్థానం తరఫున మీ అందరినీ ఆహ్వానిస్తూ తప్పకుండా మనం అంతం ఆనందంతో పునీతులవుదాం, స్వామివారి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మిమ్మల్ని కోరుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఇవ్వాలి. అదే అనంతభోగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు వాళ్ళు కూడా ముందరికి వచ్చి, పార్వతీ అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కూడా ముందరికి వచ్చి ఈఓ గారి సహకారంతో అంతా ఈ కార్యక్రమం డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో జరుగుతోంది కనుక మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరం తరిద్దాం. స్వస్తి.